నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. కేఎస్ఆర్ గారు నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను.
శ్రావణ మాసంలో వచ్చేటటువంటి కొన్ని స్పెషల్ డేస్, చాలా చాలా అద్భుతమైనటువంటి రోజులు. వినియోగించుకున్న వాడికి వినియోగించుకున్నంత మహాదేవ అనాలేమో.
రైట్. అవును.
ఈ శుక్రవారమే మొదటి శుక్రవారం naga panchami లేదా garuda panchami, అంటే అన్నదమ్ములు ఇద్దరినీ కొలుచుకునేటటువంటి రోజు.
రైట్. అవును.
మరి ఈ రోజున ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం, అంటే ఈ పండగలు కానీ లేకపోతే ఇట్లా ప్రత్యేకంగా వచ్చేటటువంటి తిథులు డెఫినెట్ గా మనకున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం బాబు వినియోగించుకోండి, ఇట్లా ఇట్లా చేసుకోండి, సింపుల్ గా బయటపడటం కోసం అని శాస్త్రం ఇచ్చిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
మరి ఎట్లాంటి సమస్యల నుంచి బయటపడటం కోసం ఖచ్చితంగా నాగపంచమిని చేసుకోవాల్సి ఉంటుంది సార్?
తప్పకుండా. నాగ అంటే కనుక నన్ను అడిగితే వంశాభివృద్ధి కోసం అయితే తప్పకుండా చేసుకోవాలి.
అద్భుతం.
సో ముఖ్యంగా ఎందుకని అంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా అంటే వంశము అభివృద్ధి చెందటం అంటే కేవలం పిల్లలు పుట్టడము ఆ రకంగా అభివృద్ధి అని కాదు. వంశం అభివృద్ధి ఎప్పుడు చెందుతుంది? వారు వృద్ధిలోకి వచ్చినప్పుడు. సరే, కొడుకులు ఉన్న వాళ్ళు కొడుకులు ఉంటేనే అభివృద్ధి చెందుతుంది అనుకునేది ఒక మతం. అది అందరికీ సమ్మతం అయినా కాకపోయినా.
అవును, కరెక్ట్,
సో కాకపోతే ఏదైనప్పటికీ కూడా అటు మా ఆడపిల్లలు పుట్టినా మగపిల్లలు పుట్టినా మనకి మళ్ళీ తర్వాత వంశం అనేది అభివృద్ధిలోకి రావాలి. తర్వాత వంశానికి ఉండి ఏవైతే తరతరాలుగా వెంటాడే శాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి, ఇలాంటివి ఏమైనా సరే తొలగాలి అంటే కనుక ఖచ్చితంగా నాగుల్ని ఆరాధించాలి. సో మానవ జాతికి చెప్పాలి అంటే కనుక ఈ మానవులకి నాగులకి విడదీయరాని సంబంధం ఉంది.
ఖచ్చితంగా.
సో అంటే మంచికైనా నాగపామునే మనం స్తుతిస్తాం, చెడుకైనా నాగపామునే. అంటే ఇప్పుడు పాముకు పాలు పోస్తే విషమే వస్తుందంట, అది సామాజికంగా చెబుతాం.
చూడండి.
కానీ అదే నాగుల్ని పూజిస్తే మన శాపాలన్నీ తొలగుతాయంట. సో ఇలా వైరుధ్యమైన భావాలన్నీ కూడా మన యొక్క హిందూ ధర్మంలో అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏది మంచో ఏది చెడో మనం హంసలాగా తీసుకోవాలి.
అంతే, పాలని పాలని తీసుకోవాలి, నీళ్ళని నీళ్ళు వదిలేయాలి, నీళ్ళకి వద్దనుకుంటే.
పాలు నీళ్ళ నీళ్ళ అందుకని నీళ్ళే పట్టుకుని వేలాడతాను, నీళ్ళను బట్టి మిమ్మల్ని విమర్శిస్తాను అంటే అది నచ్చని కూడా లేదు కదా.
ఉపయోగం కూడా లేదు మీకు మాకు కూడా.
సో అందుకని మనం ఏదైతే క్షీరమో దాన్నే ఆ అమృతాన్ని గోలుదాం అంతవరకే. సో ఇక్కడ మనం ఖచ్చితంగా నాగపాముని ఆరాధించడం అనేది తప్పకుండా చేయవలసిన పని. తర్వాత రెండోది ఏంటంటే సైన్స్ పాములు పాలు తాగవు కదా, మరి పాలు ఎందుకు పోస్తారు, వీళ్ళు పిచ్చోళ్ళు అవివేకులు అని చెప్పి కొంతమంది మనం విమర్శించడం అనేది కూడా ఉంది. నిజమే, పాములు పాలు తాగుతాయని కూడా పురాణాల్లో కూడా ఎక్కడా లేదు. ఏం చెప్పాయంటే ఒకానొక సందర్భంలో పాములు కాటేస్తే కాటుకి భస్మీ పటలం అయిపోయేవాళ్ళు వీళ్ళు. అంటే ఆ పాముల్లో అంత వేడి ఉండేది. సో ఆ వేడిని తగ్గించడం, ఆ తాపాన్ని చల్లార్చడం కోసం పాములకి పాలాభిషేకం చేసేవాళ్ళు, అంటే పాలతో స్నానం చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
దాన్ని వీళ్ళు ఏంటంటే తెలియక నెమ్మది నెమ్మదిగా పాముకి పాలు పోస్తాయి, పాలు తాగుతాయి అనుకుంటున్నారు వీళ్ళు.
అవును.
కాదు, పాములకు ఉండే ఆ చెడు తాపం ఏదైతే ఉంటుందో ఆ చెడు తాపాన్ని తగ్గించడం కోసమే పాలు పోసే సంప్రదాయం వచ్చింది.
ఓకే.
అది చాలామందికి తెలియక కొంతవరకు విమర్శించడం అనేది అయితే ఉంటుంది. సరే, పాములు పోనీ పాలు తాగే అనుకుంటే మనకు వచ్చే నష్టం ఏంటి, దాని ఆకలి తీరుతుందిగా.
ఏముంది, దాని ఆకలి తీరుతుందిగా.
సో అందుకని తాపం పోయినా కడుపులో ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా అవన్నీ పోతాయి. కానీ వాటికి పాలు పోయటం వల్ల మన పాపాలు తొలుగుతాయి. అక్కడ దానికి పాలు వస్తాయి, మనకు ఒక యాడో తగ్గుతుంది.
పాలు బాగుందండి.
రైట్. సో ఆ రకంగా ఖచ్చితంగా మనకి తెలుస్తుంది.
రైట్.
అయితే ఈరోజు మనం ఏం చేయాలి అది మనకు ముఖ్యం.
ఏం చేయాలి? యా.
సో ఇక్కడ వ్రతం ఉన్న వాళ్ళకి అది 12 ఏళ్ళు వ్రతం పట్టాలి అనేది శాస్త్రం చెప్తుంది ఈ naga panchami. ఎందుకంటే ఈ 12 రకాల సర్పాలు ఉన్నాయి కనుక
12 12 ఏళ్ళు ఓసారి మొదలు పెడితే ఆనవాయితీ లేని వాళ్ళు కూడా మొదలు పెట్టచ్చా?
ఒక ఏడాది మొదలు అంటే మరి 12 ఏళ్ళు చేసుకోవాలి యాక్చువల్.
సరే, ఓపిక ఉందండి, మాకు భక్తి ఉంది, ఆనవాయితీతో సంబంధం లేదు.
కొత్తగా చేసుకో, తప్పకుండా చేసుకోవచ్చు, తప్పకుండా తప్ప. ఎందుకంటే ఖచ్చితంగా ఇవాళ మనం అంటే జాతకాల్లోకి మళ్ళీ ఒకసారి వెళ్ళినట్టయితే కనుక అధిక శాతం మనం అంతకితం కూడా ఒక వీడియో చేసాం. యాక్చువల్గా ఈ రాహుకేతు దోషం అంటే సర్పదోషం కింద మనం చెప్తాం. సో అధిక శాతం మంది బాధపడేదైతే కనుక రాహుకేతుతోనే ఉంటుంది. అలాగే మనకి కూడా అక్కడ రాశి చక్రంలో 12 రకాల రాశులు, 12 రకాల సర్పదోషాలు, 12 రకాల సర్పాలు ఉన్నాయి కాబట్టి 12 రకాల కాల సర్పదోషాలు చెప్పారు.
అవును.
సేమ్ అదే రకంగా 12 ఏళ్ళు 12 నాగరాజులని.
12.
సో ఈ నాగరాజు ఒక్కొక్క నాగరాజుకి ఒక్కొక్క సంవత్సరం కింద 12 సంవత్సరాలు చేయటం అనేది ఆనవాయితీ. కనుక ఎవరైనా సరే కొత్తగా మొదలెట్టినా లేదా ఇప్పటికే మొదలెట్టిన వాళ్ళైనా సరే దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 12 ఏళ్ళు చేస్తే కనుక తప్పకుండా వంశ శ్రేయస్సు అనేది ఉంటుంది ఖచ్చితంగా.
అంటే ప్రతి పంచమికి ఇలాగే శ్రావణ మాసంలో వచ్చే naga panchami కి.
రైట్, naga panchami. సో ఈ naga panchami నాడు ఉన్న ఏకైక ఏదంటే మనం ఉండగలిగితే ఒంటిపూట భోజనం చేయటం, ఉపవాసం. తర్వాత ఈరోజు తరగని కూరగాయలు తినాలి అనేది శాస్త్రం.
ఓకే.
అంతే, ఈ రెండే పెద్దగా. మిగతా అన్ని వ్రతాలు మనం ఎలా ఆచరిస్తామో అలా ఆచరించడమే. బట్ ఈ రెండు
కత్తి వాడకుండా ఏదైనా ఉడకబెట్టుకుని తినేసేలాగా.
తరగని కూరగాయలు ఉడకబెట్టుకుని తినేసేలాగా అలాంటివి ఈ రోజు తినాలి తప్ప తరిగే కూరగాయలు తినకూడదు. అదొకటి ఈ వ్రతంలో చెప్పిన నియమం.
రైట్,
మిగతావన్నీ కూడా మన వ్రతాలన్నీ మిగతావన్నీ ఎలాగైతే ఆడవాళ్ళు చేసుకుంటారో కామన్.
అదంతా కామన్. అయితే మీరు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, ఈ విధానం పాటించగలిగే వాళ్ళకైతే ఈ విధానాన్ని చక్కగా పాటించుకోండి, ఆల్టర్నేటివ్ కూడా చెప్తూ ఉంటారు కాబట్టి.
రైట్ రైట్.
మరి ఎలా రాహుకేతువులు కానీ సర్పదోషాలు కానీ వీటి నుంచి బయటపడాలి అంటే ఏంటి ఆల్టర్నేటివ్?
ఖచ్చితంగా ఇక్కడ మనకు ఏదైనా సరే ఈ సర్పదోషానికి వచ్చేప్పటికి ఒకటి తేలిగ్గా ఉండేదైతే కనుక సర్పగాయత్రి ఉంటుంది.
ఓకే,
అది ఈరోజు 27 సార్లు చదువుకోవటం అనేది ఒకటి. సో అది ఏంటి అంటే కనుక ఓం నవనాగాయ విద్మహే అనంత శేషాయ ధీమహి తన్నో ఫణీంద్ర ప్రచోదయాత్. ఇది నాగగాయత్రి. సో ఇదే మంత్రంతోనే నేను చాలామందికి ఇప్పటికీ కూడా సర్పదోషంకి నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం ఆధారంగానే వాళ్ళకి ఒక పూజ ఇవ్వటం, ఆ పూజ వాళ్ళు ఆచరిస్తూ రావటం అనేది కూడా జరుగుతూనే ఉంటుంది. అది ఒక నా యొక్క జాతకాల్లో అదొక రెమెడీ,
రైట్. అయితే ఆడ మగ ఇద్దరు చేసుకోవచ్చండి.
ఎవరైనా చేసుకోవచ్చు. ఇది అదొకటి. తర్వాత ఒకవేళ మనం ఇంకా ఏదైనా సరే జపం మాల తిప్పే గుణం ఉంటే కనుక సో వాళ్ళకైతే మానసాదేవి. సో నాగదేవత అంటే ఖచ్చితంగా మానసాదేవి. సరే, ఆ మానసాదేవి గురించి తర్వాత ఎప్పుడైనా మళ్ళీ మనం చెప్పుకుందాం కానీ బట్ బాగా మంచి ఇదైతే దేవత అయితే కనుక మానసాదేవి. చాలామందికి తెలియదు, నాగేంద్రుడు అనగానే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళిపోతారు కానీ బట్ మానసాదేవి. సో తేలిగ్గా ఉండే మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం మానసాదేవ్యే నమః, ఓం హ్రీం శ్రీం మానసాదేవ్యే నమః. ఇది 108 సార్లు. సో ఇవి కూడా లేకపోతే మనం ఎప్పుడు ఇచ్చే స్విచ్ వర్డ్ బ్రైట్నెస్, అంతే, బ్రైట్నెస్.
యా, నైస్.
సో ఆ బ్రైట్నెస్ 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 అంటే అదే వాళ్ళ జీవితానికి వెలుగునిస్తుంది, వాళ్ళ వంశంలో ఉండే ఇబ్బంది తగ్గిస్తుంది. తర్వాత అది ఏదైనా 108.
బ్రైట్నెస్ ఎన్నిసార్లు చదవాలండి? 108.
దీనికి ప్లేస్ అనేది ఏది లేదు. అయితే ఇక్కడ మనకేంటంటే ఎప్పుడైనా సరే naga panchami అనేది శివుడికి, garuda panchami అనేది విష్ణువుకి.
విష్ణువుకి, వాళ్ళిద్దరికి అభేదం.
రైట్. చూసారా అన్నీ మన హిందూ ధర్మంలో ఎలా రెండింటికి లాజిక్లు ఉంటాయి.
చక్కగా అన్వయించి ఉన్నాయో. కరెక్ట్.
సో అందుకని ఇక్కడ ఏదైనా సరే naga panchami చేయాలనుకున్న వాళ్ళకైతే కనుక శివుణ్ణి ఆరాధిస్తే ఉత్తమం ఈరోజు. సరే మానసాదేవి కూడా శివపుత్రికగా చెప్పేస్తారు కొన్ని గ్రంథాలు, లేదా శివునికి శిష్యురాలు అనుకోండి.
శివపుత్రికేగా శిష్యురాలంటారా?
రైట్. అంటే బ్రహ్మ మానస పుత్రిక అని చెప్పి అసలు కొన్ని సందర్భాలు
శివుడు మానస, శివుడు మనోనేత్రం నుంచి లేకపోతే పుట్టింది.
అది రెండు మూడు రకాల కథనాలు ఉన్నాయి. అవి అందుకే చెప్పాను, అది కొద్దిగా పెద్దదే కాబట్టి ఎప్పుడైనా దాని గురించి మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా మాట్లాడుకుందాం.
సో మానసాదేవి మీద విభిన్న కథనాలు ఉన్నాయి. సో అది ఫస్ట్ అసలు ఆవిడ కృష్ణుడికి రాధే మరొక అవతారంలో జన్మించిందని చెప్పి, సో ఇవన్నీ రకరకాల కథనాలు ఉంటాయి. అవన్నీ మనం ఎప్పుడైనా తప్పకుండా చెప్పుకుందాం. ఎందుకంటే మానసాదేవి చాలా ఏమంటాం, నాకు నాగదేవతగా బాగా ఇష్టం.
అవునా? <laughs> Beautiful, beautiful. Right.
So అది అందుకని మానసాదేవిని ఆరాధించండి. సో మానసాదేవి అంటే శివుడిని ఆమె శివుడి కోసం తపస్సు చేసింది అనేది ఒక కథనం.
సో ఆ రకంగా శివుడు భక్తురాలు అనుకోండి, శివుడు కూతురు అనుకోండి, మీరు ఏది పెట్టుకుంటే అది, కానీ ఆవిడనే ఆరాధించండి.
రైట్.
అప్పుడు మీకు తప్పకుండా ఈ సర్పదోషాలు అన్నవి తొలగుతాయి.
రైట్. అద్భుతం అండి. చాలా బ్యూటిఫుల్ డే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి, వదులుకోకుండా.
ఇంక ఈరోజు చిమ్మిలి నివేదనమే చేయాలి.
నువ్వులతో చేసినటువంటి చిమ్మిలి ఖచ్చితంగా నివేదన చేసుకుని సర్పాల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కావాలి.
రైట్.
మీరు ఇందాక చెప్పినట్టుగా మనకి
అంటే కాల సర్పం కాటేయడం అంటే కాలం అనే సర్పం మనని కాటేయడమే. సో రైట్, ఆ సర్పం నుంచి మనం బాధపడకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ రోజుని సద్వినియోగం చేసుకోవాలి.
అది కాటేయకుండా ఉండాలి కదా మరి. రైట్. రైట్. చేసుకోవాలి, చేసుకుంటారు మన వాళ్ళు అని మనవి చేస్తూ రైట్ అండి.
Right, నమస్తే.
Thank you so very much అండి. నమస్తే.